తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులను గత ప్రభుత్వం మాజీ సీఎం కేసీఆర్ గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు ఉద్యమకారుల ఫోరం మహిళా విభాగం అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో కేవలం కేసీఆర్తో ఆవిర్భవించలేదని, సబ్బండ వర్గాల పోరాటంతోనే తెలంగాణ కల సాకారమైందన్నారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన జ్యోతిరెడ్డి ఉద్యమకారులను గుర్తించాలని ఎన్నిసార్లు వేడుకున్నా, మాజీ సీఎం కేసీఆర్ను వేడుకున్నా పట్టించుకున్న పాపన పోలేదన్నారు. తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన హామీతో ఇక మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ఉద్యమకారులను ఫోరం కాంగ్రెస్కు మద్దతిచ్చిందన్నారు. ఉద్యమకారులను గుర్తించిన రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్న జ్యోతిరెడ్డి మాకు 250 గజాల ఇంటి స్థలం కేటాయించడంతో పాటు 25,000 రూపాయల పెన్షన్, బస్సు, ట్రైన్ పాసు, ఉద్యమకారుల గుర్తింపు కార్డు, హెల్త్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జైలుకు వెళ్లిన వారే కాకుండా వేలాది మంది ఉద్యమం చేశారని వారిని కూడా గుర్తించాలన్నారు. కాంగ్రెస్ పాలనలో ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉందని సీఎం రేవంత్ రెడ్డి ఈ దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు. 12వ తేదీన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించబోయే రాష్ట్ర వ్యాప్త ఉద్యమ ఫోరం సమావేశానికి తెలంగాణ ఉద్యమకారులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఒక ఉద్యమం మొదలైంది అని అంటే దానికి రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారు స్థాపించినటువంటి ఉద్యమకారుల ఫోరం ద్వారా మేమందరం ముందుకు రావడం, మహిళా కమిటీ స్థాపించడం, 6 సంవత్సరాల నుండి మేమంతా నిర్విరామంగా కష్టపడడం. ఆ రోజు 10 సంవత్సరాల కాలం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వంలో కనీసము ఉద్యమకారులు ఉన్నారు అని మమ్మల్ని గుర్తించలేదు. మమ్మల్ని పక్కకు పెట్టేసి నేను చావు నోట్లో తలకాయ పెట్టి తెచ్చిన తెలంగాణ నా ఒక్కంతోటే వచ్చింది, ఉద్యమకారులు ఎవరు లేరు అని చెప్పేసి అని కేసీఆర్ గారు మాట్లాడడం, మేము అది పక్కన పెట్టేసి సర్పంచుల నుండి మొదలు పెడితే కలెక్టర్ల వరకు, మినిస్టర్ల వరకు, ముఖ్యమంత్రి వరకు వినతి పత్రాలు ఇచ్చుకుంటూ పోయినాము. ఎన్నో విధాలుగా వారిని బతిలాడిన దాని కిందనే లెక్క బతిలాడుకుంటూనే పోయినాం. సార్ మమ్మల్ని గుర్తించండి, మళ్ళీ మిమ్మల్ని మేము నెత్తిన పెట్టుకుంటాము అని చెప్పేసి చెప్పడం జరిగింది.